Sahitya Niketan ఎన్నో దశాబ్దాలుగా మన భారతీయ చరిత్ర, వీరోచిత గాథలు, సాహిత్యానికి సంబంధించినటువంటి పుస్తకాలు ఎన్నింటినో అందిస్తుంది. ఈ ప్రస్థానం ఎప్పటి నుంచి మొదలైంది, ప్రజాస్పందన ఎలా ఉందో కాస్త తెలియజేయండి.
Sahitya Niketan జాగృతి ప్రకాశన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడిచేటువంటి జాగృతి ప్రకాశన్ ట్రస్ట్లో ఒక భాగం. నాకు తెలిసి పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఎమర్జెన్సీ తర్వాత హైదరాబాద్కు వచ్చింది. అంతకంటే ముందు విజయవాడలో భారత్ ప్రకాశన్ ట్రస్ట్లో భాగంగా ఉండేది, సబ్జెక్టు కరెక్షన్. అయితే దీంట్లో అనేక పుస్తకాలు మన దేశం, మన ధర్మం, మన సంస్కృతి, మన చరిత్ర, అంటే వక్రీకరించబడినటువంటి నిజమైనటువంటి అసలైనటువంటి చరిత్ర, ఈ పుస్తకాలకు తో ప్రారంభమైంది. నవయుగ భారతి ప్రచురణలకు మనం ప్రధానమైనటువంటి అమ్మకదారులం. దానితో పాటుగా ప్రస్తుత పరిస్థితుల్లో మన యొక్క కర్తవ్యాన్ని గుర్తు చేసేటువంటి జాతీయ భావజాలం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క జాతీయత దృష్టిలో పెట్టుకొని ఎట్లాంటి ఎలా ప్రవర్తిస్తే దేశహితం అనే చెప్పేటువంటి పుస్తకాలు కూడా ఇక్కడ లభిస్తాయి. ప్రత్యేకించి భారత భారతి అనే పేరుతో మన దగ్గర ఒక నూట డెబ్భై ఎనిమిది మంది పుస్తకాలు జీవిత చరిత్రలు పుస్తక రూపంలో వచ్చాయి. గతంలో రాష్ట్రోత్థాన సాహిత్య కర్ణాటక వాళ్ళు బెంగళూరు నుంచి ఇట్లాంటి పుస్తకాలు వేశారు. వాటిని తెలుగులో నుంచి అనువాదించడం జరిగింది. మన పరిస్థితులకు అనుగుణంగా కొన్ని పుస్తకాలు కూడా దీంట్లో కలిపాము. దీంట్లో పురాణ పురుషులు, దేశభక్తులు, స్వాతంత్ర సమర యోధులు, వీర మహిళలు, అట్లాగే బాలవీరులు, శాస్త్రవేత్తలు, అట్లాగే క్రీడాకారులు, సమాజ సామాజిక సమరసత కోసం సమాజ ఉద్ధారకులుగా పనిచేసినటువంటి అనేక మంది వ్యక్తుల యొక్క జీవిత చరిత్రలు నలభై పేజీలు, నలభై ఐదు పేజీల్లో బొమ్మలతో చిన్న పుస్తకాలుగా వచ్చాయి. అట్లాంటి పుస్తకాలు నూట డెబ్బై ఎనిమిది పుస్తకాలు భారత భారతి పేరు మీద మన దగ్గర మాత్రమే దొరుకుతాయి. అవి పుస్తకాలు ఆ పుస్తకాలతో పాటుగా ఒక నూట ఇరవై ప్రచురణల వరకు నవయుగ భారతివి ఇక్కడ మన దగ్గర ఉన్నాయి. దీంతో పాటుగా అనేక తెలుగులో వచ్చేటువంటి మంచి పుస్తకాలు ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి పరిధిలో దేశభక్ మన దేశం, మన ధర్మం, మన సంస్కృతి, మన కళలు, అట్లా మన యొక్క ఆధ్యాత్మికతకు సంబంధించిన పుస్తకాలతో సహా ఉదాహరణకి రామకృష్ణ మఠ్, గీతా ప్రెస్, ఋషిపీఠం, అట్లాగే మిగతా పుస్తకాలు ప్రచురించబడేటువంటి సంస్థలైనటువంటి ఎమెస్కో, అట్లాగే రూప్, ఇట్లాంటి పుస్తకాలతో పాటుగా వ్యక్తిగతంగా రచయితలు, ప్రచురణకర్తలు లేకుండా రచయితలు ప్రచురించిన వాళ్ళు ముదిగొండ శివప్రసాద్ గారు, డాక్టర్ కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, భాస్కర యోగి గారు, ప్రయాగ రామకృష్ణ గారు, ఇట్లాంటి లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి వ్యక్తులు రాసిన పుస్తకాలు కూడా మన దగ్గర దొరుకుతున్నాయి. ఇంగ్లీష్లో కూడా దాదాపుగా ఒక ఎనిమిది వందల టైటిల్స్ వరకు మన దగ్గర ఉంటాయి. రాష్ట్రోత్థాన సాహిత్య, ప్రభాత్ ప్రకాశన్, అట్లాగే సురుచి ప్రకాశన్, అర్చనా ప్రకాశన్, జైకో, దీంతో పాటుగా National Book Trust, Publication Division, Government of India, Garuda Prakashan, ఇట్లా ఇంగ్లీష్లో. హిందీలో కూడా జాతీయ భాష అయినటువంటి హిందీలో అర్చనా ప్రకాశన్, సురుచి ప్రకాశన్, వివేకానంద కేంద్ర, వివేకానంద రామకృష్ణ మఠం, ఇట్లాంటి సంస్థల పుస్తకాలు హిందీలో, ఇంగ్లీష్లో. దాంతోపాటుగా కొన్ని పుస్తకాలు భారతీయ సంస్కృతి ఫౌండేషన్ కర్ణాటక వాళ్ళది కూడా మన దగ్గర ఉంటాయి. అట్లా కొత్త పుస్తకాలు ఏ వచ్చినప్పటికీ ఈ పరిధిలో వచ్చేటువంటి మన దేశం, మన ధర్మం, మన సంస్కృతి, మన చరిత్ర, ఈ పరిధిలో తిరిగేటువంటి పుస్తకాలతో పాటుగా పిల్లల కోసం ప్రత్యేకించి చిన్న వయస్సులోనే వాళ్ళలో మంచి గుణాలు నిర్మాణం చేయడానికి, వాళ్ళ కేవలం కాలక్షేపం పుస్తకం కోసం మాత్రమే పుస్తకం అని కాకుండా మంచి పుస్తకాలు చదివే అలవాటు వారికి రావడం కోసం అనేకమైనటువంటి పిల్లల పుస్తకాలు, బొమ్మల పుస్తకాలు, బాలల బొమ్మల రామాయణాల నుంచి మొదలు పెడితే అడ్వెంచరస్ స్టోరీస్ కావచ్చు, హర్రర్ స్టోరీస్ కావచ్చు, ఇట్లా రకరకాలుగా వన్ ఫిఫ్టీ వన్ స్టోరీస్ పైన అది మనోజ్ ప్రకాశన్ ఢిల్లీ వాళ్ళవి. అట్లాగే చందమామ కథలు, గతంలో మనమంతా చిన్నతనంలో చదివినటువంటి చందమామ ఇప్పుడు కనుమరుగైంది. అట్లాంటి చందమామ కథలు, మర్యాద రామన్న కథలు, తెనాలి రామకృష్ణుడి కథలు, ఇట్లా కథలకు సంబంధించినటువంటి బోలెడన్ని పుస్తకాలు పిల్లలకే కాదు పెద్దలకు కూడా కథా సాహిత్యం, వ్యక్తిత్వ వికాసం, యువకుల కోసం అవసరమైనటువంటి వ్యక్తిత్వ వికాసం జైకో వాళ్ళకు సంబంధించే కావచ్చు, విభిన్న సంస్థలు ప్రచురించినటువంటి వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి పుస్తకాలు కూడా దాదాపు సాహిత్య నికేతన్లో మూడు వేల టైటిల్స్ వరకు పుస్తకాలు ఉన్నాయి. ఈ మూడు వేల టైటిల్స్లో ఈ మధ్య కాలంలో కన్నడ, మరాఠీకి సంబంధించిన పుస్తకాలు వచ్చేసాయి. ఇంకా రాబోయే రోజుల్లో భిన్న భిన్నమైనటువంటి భాషలు కూడా మెల్లమెల్లగా తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. Sahitya Niketan బర్కత్పురాతో పాటుగా ఈ మధ్యలో కోటిలో సిబిఐ ఆఫీస్ పక్కన ఒక కొత్తగా ఒక శాఖను నెలకొల్పింది. అక్కడ కూడా అక్కడ ఉండేటువంటి యొక్క స్థలం యొక్క పరిమితిని దృష్టిలో పెట్టుకొని అక్కడ కూడా ఒక ఐదు ఆరు వందల టైటిల్స్ అక్కడ పెట్టడం జరిగింది. అట్లాగే జనాలకు చేరువగా వెళ్ళడానికి వీలుగా రకరకాల కార్యక్రమాలు, సమావేశాలు కావచ్చు, లేకపోతే పుస్తక మేళాలు కావచ్చు, లేకపోతే రకరకాలైనటువంటి ఉదాహరణకు స్వదేశీ మేళా, లేకపోతే హైదరాబాద్లో జరిగే బుక్ ఫెడరేషన్, ఇట్లా డిఫరెంట్ కార్యక్రమాల్లో కూడా వెళ్ళి ఈ మంచి సాహిత్యానికి పాఠకులకు చేరువేసే ప్రయత్నంలో భాగంగా మేము ముందుకెళ్తున్నాము. ఈ కార్యక్రమం రాబోయేటువంటి రోజుల్లో మంచి స్పందన కూడా వస్తుంది. దీంట్లో చాలామంది అడిగే ప్రశ్న అంటే ఈ మధ్యలో పుస్తకాలు ఎవరు చదువుతారు అని. పుస్తకాలు చదివే మంది వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ. ఈ ఈ బుక్స్ వచ్చిన తర్వాత కూడా పుస్తకాలు చదువుతున్నారు. ఫోన్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో వ్యస్తమైనప్పటికీ పుస్తకాలు చదువుతున్నారు. అది మా యొక్క అనుభవం. పుస్తకాలు, అవసరమైన పుస్తకాలు, రేర్ బుక్స్, దొరకవు, ఇట్లాంటి పుస్తకాలు కావాలి అంటే అట్లాంటి పుస్తకాలు తెప్పించిచ్చేటువంటి ప్రయత్నం కూడా మేము చేస్తున్నాము. రాష్ట్రంలో ఉండేటువంటి భిన్న ప్రాంతాలకు కూడా అవసరమైతే ఆ డబ్బులు తీసుకున్న తర్వాత పోస్ట్లో పంపించే వ్యవస్థ కూడా మేము చేస్తున్నాం.
ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్నటువంటి లోక్ మంథన్లో ప్రజల నుంచి ఏ రకమైనటువంటి స్పందన మీకు కనిపిస్తుంది?
లోక్మంథన్లో ప్రజల స్పందన బాగా ఉంది. ప్రత్యేకించి తల్లిదండ్రులు, పిల్లలతో వచ్చినటువంటి తల్లిదండ్రులు, స్కూల్ పిల్లలు కాకుండా అట్లాంటి వాళ్ళంతా కూడా పిల్లల పుస్తకాల పట్ల బాగా, బాల సాహిత్యం పట్ల బాగా ఆసక్తి చూపిస్తున్నారు. అట్లాగే పెద్దవాళ్ళు, కాస్త వయసులో పెద్దవాళ్ళు మన దేశ చరిత్ర, మన దేశం గురించి ప్రస్తుత పరిస్థితులు ఇట్లాంటి సంబంధించిన పుస్తకాలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంగ్లీష్ భాషలో కూడా కొంటున్నారు, హిందీ భాషలో కూడా కొంటున్నారు.
ఈ అమ్ముడవుతున్నటువంటి పుస్తకాల్లో ఏ భాషలు ఎక్కువగా వెళ్తున్నాయి? అంటే తెలుగు ఎక్కువ వెళ్తున్నాయా, ఇంగ్లీష్ ఎక్కువ వెళ్తున్నాయా, హిందీనా?
ఎక్కువగా వెళ్తున్న పుస్తకాలు మనకి ఇష్టం లేకపోయినా ఇంగ్లీష్ అని చెప్పక తప్పదు. ఈ రోజుల్లో నేను సాహిత్య నికేతన్లో పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్న అనుభవం కూడా ఏంటంటే, చాలామంది తల్లిదండ్రులు తెలుగు వాళ్ళే వచ్చి మా పిల్లలకు తెలుగు రాదు అని చెప్తున్నారు. పిల్లలకు తెలుగు రాదు, మెల్లగా తెలుగు నేర్పండి, తెలుగులో కథ చెప్పండి, తెలుగులో మీరు మాట్లాడండి అని మేము చెప్తున్నాము. ఎంతవరకు వింటారో తెలియదు. కానీ ఇక్కడ ఇంగ్లీష్ పుస్తకాలకే స్పందన ఎక్కువ ఉందని చెప్పలేము, చెప్పక తప్పదు. ఇంగ్లీష్ పుస్తకాల్లో కూడా రెండు తెలుగు పుస్తకం, ఒక ఇంగ్లీష్ అనువాదము, ఒరిజినల్ పుస్తకం ఉంటే మాకు ఒరిజినల్ చదువుతాము అనేటువంటి పిల్లలు కూడా, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. ఈ హిందీ పుస్తకాలకు మెల్లమెల్లగా ఉంది. ఒక ఇరవై శాతం వరకు మాత్రమే హిందీ పుస్తకాల స్పందన ఉంది. హైదరాబాద్ నగరంలో హిందీ చది భాష తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి హిందీ పుస్తకాల స్పందన ఉంది, మరీ ఎక్కువగా లేదు. ఎక్కువగా ఇంగ్లీష్ పుస్తకాలు అరవై శాతం వరకు, నలభై శాతం తెలుగు పుస్తకాలు, ముప్పై శాతం తెలుగు పుస్తకాలు అనుకుంటే పది శాతం మాత్రమే హిందీ పుస్తకాలు.
ధన్యవాదాలు.